Hello అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఈరోజు వచ్చేసరికి బాంధవ్యకి ఫస్ట్ డే స్కూల్ అనమాట. తను ఇప్పుడు టెన్త్ కదండి. సో టెన్త్ క్లాస్ వాళ్ళకి ఒక వన్ వీక్ ముందే స్కూల్ అనేది ఓపెన్ అయిపోతుంది, అంటే రీస్టార్ట్ అయిపోతుంది. అండ్ ఇంకా ప్రియా వాళ్ళకైతే ఇంకా జూన్ ట్వెల్త్కి ఏమో రీస్టార్ట్ అనమాట, అంటే రీఓపెనింగ్. సో ఇంకా మా అమ్మాయి అయితే కొంచెం ఇంట్రెస్ట్గానే వెళ్తోందిలేండి. ఎందుకంటే ఇన్ని రోజులుగా ఇంట్లో ఉండి బాగా బోర్ కొట్టేసిందంట. ఎప్పుడెప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతుందా, ఎప్పుడెప్పుడు స్కూల్కి వెళ్ళి ఫ్రెండ్స్ని మీట్ అవుదామా అన్న ఎగ్జైట్మెంట్లో ఉండింది. సో అందుకే అంత హ్యాపీగా ఉందన్నమాట మా అమ్మాయి ఫేస్ అంతా కూడాను. ఇంక ఇక్కడైతే యూనిఫామ్స్ అవి మార్చేశారండి ఈసారి స్కూల్లో. అంటే స్కూల్ కూడా కొంచెం చేంజ్ చేశారు కాబట్టి, సో దాంతోపాటు ఇంకా కొన్ని సిస్టమ్స్ చేంజ్ చేసేసారు. అలాగే ఇంకా యూనిఫామ్స్ కూడా చేంజ్ చేశారనమాట. ఇంకా అవన్నీ వాళ్ళే ఇస్తామన్నారు. సో వాళ్ళు ఇచ్చిన తర్వాత మనం అవి స్టిచ్చింగ్ అవి చేయించుకోవాలి కాబట్టి ఇంకా అంతవరకు కూడా కలర్ డ్రెస్సెస్ అయితే వేసుకొని వెళ్తున్నారనమాట. సో దానికోసం అని చెప్పేసి ఇంక ఇవన్నీ నా డ్రెస్సెస్ అండి. మీరు మా అమ్మాయి వేసుకున్న డ్రెస్ని అబ్జర్వ్ చేసినట్లయితే ఇది నేను వేసుకునేదాన్ని కదా ఇన్ని రోజులు. సో ఇవెందుకో నాకు వద్దులేని అనిపించింది. నేను వేసుకున్నా కూడా కొంచెం ఎందుకులే పాప ఉంది కదా వేసుకుంటుంది అన్న ఫీలింగ్ తోటి మా అమ్మాయికి అయితే బాగా టైట్ పట్టించేసాను అనమాట, తనకు సరిపోయేలాగా. ఎంత బాగుందంటే ఇదేలాగా ఒకప్పుడు ఉండి చేసింటే బాగుండేది కదా అనిపించింది. ఎందుకంటే అది కూడా చెప్తాను రీజను. ఇంతకుముందు పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు నేను చాలా మందికి నా డ్రెస్సెస్ ఇచ్చేసానండి. రిలేటివ్స్లో కానీ బయట వాళ్ళకి కానీ చాలా మందికి నావేమైనా టైట్ అయిపోయిన డ్రెస్సెస్ కానీ లేకపోతే కొత్త డ్రెస్సెస్ నేను ఇచ్చేసేదాన్ని. సో అలాంటివన్నీ కూడా ఎత్తిపెట్టుంటే ఇప్పుడు నా బిడ్డ వేసుకునేది కదా అని అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఇచ్చింది కూడా వాళ్ళకి గుర్తుండదు, ఎందుకంటే వాళ్ళు బాగా సక్సెస్ అయిపోయి ఉంటారు, జాబులని ఇంకా అవని ఇవని బాగా ఎర్న్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి మంత్లీ కూడా. సో మనం ఇచ్చింది కూడా గుర్తుండదు. అండ్ మనం ఎప్పుడైనా గుర్తు చేసామంటే కూడా పొగరగా మాట్లాడతారనమాట. ఇచ్చావులే ఇప్పుడు ఏమి అన్నట్టుగా మాట్లాడతారు. మనం ఇచ్చినవి ఏది గుర్తుండదు అనమాట అప్పట్లో. అట్లనే రీసెంట్ టైమ్స్లో నేను మా రిలేటివ్స్లోనే ఒకరిని అడిగాను అనమాట, ఇంతకుముందు నేను ఈ డ్రెస్ ఇచ్చాను కదా అంటే, ఇచ్చావులే ఇప్పుడు ఏమి, అప్పుడే చెప్పినావు కదా కాస్ట్ అన్నట్టుగా ఒక రకంగా మాట్లాడినారు. కొంచెం బాధ అనిపించింది. బట్ నేను వాళ్ళతో చెప్పలేదు నాకు బాధ అనిపిస్తుందని, ఎందుకంటే మన ఫీలింగ్స్తో పని లేకపోతేనే కదా వాళ్ళు అట్లా మాట్లాడతారనిపించింది. కానీ ఆ రోజు బాగా బుద్ధి వచ్చిందనమాట, ఇంకా జన్మలో మనం ఎవరికి ఇవ్వకూడదు, మనకి ఇద్దరు ఎదిగే ఆడపిల్లలు ఉన్నారు కదా, సో నాకేవైనా వద్దు అనిపిస్తే నేను వాటిని టైట్ పట్టించేసి మా పెద్దమ్మాయికి కానీ చిన్నమ్మాయి కానీ వేసేస్తూ ఉంటాను. సో అట్లా మీకు ఎక్కడైనా ఇలాంటి సందర్భాలు ఎదురయ్యాయా? మెయిన్గా ఇంకొక విషయం కూడా చెప్పాలండి, మనము అయ్యో పాపమని ఎవరికైనా లేవని చెప్పి ఆ టైంలో మనము మన దగ్గరున్న బట్టలు ఏవైనా ఇస్తాం కదా, కానీ మనం ఇచ్చిన తర్వాత వాళ్ళు బాగా ఎదిగిపోతారు, మనం మాత్రం అక్కడే ఉండిపోతాం అనమాట. అంటే మన బట్టలు వేసుకొని పెద్దవాళ్ళు అయిన వాళ్ళే ఎదిగిపోతారు, డబ్బును చూసేసరికి కొంచెం పొగరొచ్చేస్తుంది. కానీ మనము అన్నీ హెల్ప్ చేసిన వాళ్ళము, డ్రెస్సులన్నీ ఇచ్చిన వాళ్ళము, ఇలాంటి వాళ్ళమేమో అక్కడే ఉండిపోతామన్నమాట. సో ఇదేం విచిత్రమో నాకు తెలియదు. మీకు ఇలాంటి సందర్భాలు ఎప్పుడైనా ఎదురయ్యింటే కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇది ఎవరిని హర్ట్ చేయడానికి కాదు, సో నా బాధని వ్యక్తం చేసుకోవడం అనమాట. అంటే సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి సందర్భం చెప్తున్నా. అండ్ ఇంకా పిల్లలైతే మా పెద్దమ్మాయి నోట్ బుక్స్కి ఇంకా వాటికంతా కూడా అట్టలేసున్నారు. అవన్నీ కూడా అక్కడ సర్ది పెట్టేసి దాని తర్వాత అయితే వాటిపైన కొంచెం ఏదైనా హైట్గా బరువుగా పెట్టేసామనుకోండి కొంచెం అనుగుతాయి కదా అని పెట్టేసి అయితే ఇంకా వచ్చి వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఆ రోజు అయితే నేను ఇంకా మార్నింగే ఒక నైన్కి అంతా కూడా వంటకు పెట్టేశాను అనమాట. ఇంకా పెద్దమ్మాయి అయితే స్కూల్కి వెళ్ళింది. రాగానే ఇంకా ఆకలి అంటుందని చెప్పేసి చకచకా చేసేసాను. సో ఇక్కడ అలసందలు వంకాయలు వేసి పులుసు అయితే పెట్టానమాట. మామూలుగా అలసందలు వంకాయలు కానీ ఉర్లగడ్డలు అలసందలు కానీ వేసి చింతపులుపు పోసి పులుసు పెట్టామంటే చాలా టేస్టీగా ఉంటుంది. సంగటి కనుక చేసుకున్నామంటే ఇంకా అద్భుతంగా ఉంటుందన్నమాట తినడానికి. బట్ సంగటి మేము ఎక్కువ తినం కాబట్టి ఇంకా రైసే పెట్టుకున్నాము. ఇంకా వంటంతా చేసేది వీడియో ఏం షూట్ చేయలేదు. ఈసారి ఎప్పుడైనా నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను ఈ పులుసు ఎవరికైనా కావాలి ఎలా చేస్తామని రెసిపీ అయితే. సో కామెంట్స్లో పెట్టండి, ఒకవేళ ఎవరికైనా ఈ రెసిపీ కావాలంటే ఖచ్చితంగా షేర్ చేస్తాను. అండ్ ఇంకైతే school నుండి పెద్దమ్మాయి కూడా వచ్చేసింది. రాగానే చూసారు కదా, వీళ్ళకి ఏంటంటే school నుండి రాగానే ఆకలేసేస్తుంది అనమాట. అందుకే వెంటనే చేసేస్తూ ఉంటా తొందరగా. ఇంకా తిన్నారు. తినేసిన తర్వాత అయితే ఇంక ఇక్కడ చిన్నమ్మాయికి మొన్న ఈవెంట్ జరిగింది కదండి, twelfth season summer camp. So అప్పుడు ఇంకా సర్టిఫికేట్స్ అవి ఇచ్చారనమాట. వన్ ఇయర్కి ఒకసారి ఇట్లా ఇస్తారనమాట. సో అట్లా ఇంకా ఈసారి సమ్మర్ క్యాంపుది ఈ విధంగా సర్టిఫికేట్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ B Hemapriya and daughter of B Raja అని ఉంది కదా, సో హేమప్రియ అనమాట మన ప్రియ ఫుల్ నేము. బట్ మేము షార్ట్ కట్లో ప్రియా ప్రియా అంటూ ఉంటాను. మా హస్బెండ్ అయితే అరుస్తూ ఉంటారనమాట, హేమప్రియ అని పిలువు, మనం పెట్టిన పేరుతో ఫుల్ నేమ్తో పిలిస్తేనే వాళ్ళకి అన్నీ బాగుంటుందనేసి. బట్ నాకెందుకు అంటే ప్రియా అనే నేమ్ ఇష్టం కాబట్టి నేను ప్రియా అనే నేమ్ కోసమే ఈ నేమ్ యాడ్ చేశాను అనమాట. అంటే హేతో వచ్చిందనమాట తను పుట్టినప్పుడు నేమ్ పెట్టడానికి. అండ్ హేమప్రియ అని పెట్టడం బాగుందని చెప్పేసి అట్లా పెట్టేసి ప్రియా ప్రియా అని పిలుచుకుంటూ ఉన్నాను. బట్ మా వారు మాత్రం అరుస్తూ ఉంటారనమాట అట్లా పిలద్దని చెప్పేసి. ఇంకా సర్టిఫికేట్ అవి చూసేసి ఇంకా ఎత్తి పెట్టేసిన తర్వాత నేనైతే ఇక్కడ బుక్ అవి రాసుకుంటూ ఉన్నా. నేనేంటంటే ఇంతకుముందు ఒక చిన్న నోట్స్ ఇక్కడ ముందర ఉంది కదా, దాన్ని పెట్టుకొని ఇందులో ఈమెయిల్స్, పాస్వర్డ్స్, ఇంకా ఇంటి బడ్జెట్ ఖర్చులు, నేను పెట్టే ఖర్చులు, నాకు వచ్చే మనీ, ఇలాంటివన్నీ కూడా నేను రాసి పెట్టుకుంటానమాట. అంటే లెక్కలేసి పెట్టుకుంటానమాట. దేనికి ఎంత అయ్యింది, ఏది కొన్నాము అన్నట్టుగా రాసుకుంటాం కదా. మనం మిడిల్ క్లాస్ వాళ్ళంటేనే ఇలాంటివి ఉండాలండి. మనం ఏ మంత్ ఎక్కువ కష్ట ఖర్చు పెట్టాము, ఏ మంత్ తక్కువ పెట్టాలి అన్న, అంటే ఒక మంత్ ఎక్కువ ఖర్చు పెట్టాము అంటే నెక్స్ట్ మంత్ దాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తాం కదా. సో అట్లా రాసుకోవడం వల్ల మనకి బెనిఫిట్ ఉంది. సో కాబట్టి నాలాగా చాలామంది చేస్తూ ఉంటారు. ఇంటికి పెట్టే ఖర్చులు కానీ, వాళ్ళు పెట్టే ఖర్చులు కానీ, వచ్చే ఆదాయాన్నే కాదు మనం పెట్టే ఖర్చును కూడా రాసుకోవడం వల్ల మనకు ఎంత ఖర్చు పెట్టాలి, ఎంత పెట్టకూడదు అనే ఒక ఐడియా వస్తుంది. కాబట్టి నేను ఇట్లా రాస్తూ ఉంటాను. ఇంకా యూట్యూబ్కి సంబంధించి, ఇన్స్టాగ్రామ్కి సంబంధించి పాస్వర్డ్లని, మెయిల్ ఐడీస్ అని, ఇవన్నీ కొన్ని ఉంటాయి కదా, నాకైతే అస్సలు మతిమరుపు అనమాట. ఏమి కూడా నా బ్రెయిన్లో గుర్తుండదు. ఎందుకంటే నా బ్రెయిన్, నా చిప్పు మొత్తం దొబ్బేసింది. నాకు ఉన్న టెన్షన్స్కి, నాకు కొంతమంది పెట్టిన టెన్షన్లకి, నేను అనుభవించిన బాధకి, నొప్పికి నాకున్న మెమరీ మొత్తం పోయింది, దొబ్బేసింది. సో దానివల్ల నేను మొత్తం కూడా ఒక నోట్బుక్లో రాసి పెట్టుకుంటాను అనమాట. సో అట్లా ఎప్పుడైనా డౌట్ వచ్చినప్పుడు దాన్ని తీసుకొని చూసుకుంటూ ఉంటాను. సో అట్లనే ఇంకా ఇక్కడైతే నేను అంటే పాత నోట్స్ మొత్తం కూడా రాసేసాను అనమాట. అందుకని చెప్పేసి కొత్త నోట్బుక్లు అయితే రాసుకుంటూ ఉన్నా, అవన్నీ కూడా రాసి ఎత్తి పెడుతూ ఉన్నాను. సో ఇంకా అంటే పాత బుక్లో కొంచెం పేజెస్ అవి చినిగిపోతూ ఉన్నాయని చెప్పేసి కొత్త నోట్బుక్ అయితే తెప్పించుకొని అందులో రాసేసాను అనమాట. ఇంకా దాని తర్వాత స్నాక్స్ అవి తీసుకొచ్చారండి ఆయన ఈవినింగ్ అయితే. ఇంట్లో స్నాక్స్ అయిపోయాయి. పిల్లలు ఎక్కువగా ఏవైతే ఇష్టపడుతూ ఉంటారో అలాంటివి తీసుకొస్తూ ఉంటారనమాట. వాటిలో ఈ సోన్ పాపిడి ఒకటి, ఇంకా ఇక్కడ స్వీట్ ఒకటి కనిపిస్తుంది కదా జామ్స్ లాగా, సో అవి ఇలాంటివి తీసుకొస్తారు. బట్ ఈ రెండిట్లో ఏది కూడా మా పెద్దమ్మాయి అస్సలు తిందు. అంటే తెచ్చేటప్పుడు కావాలంటుంది, తెచ్చిన తర్వాత ఏమో మనం ఎంత అడుక్కున్నా తిందనమాట. ఏం పెట్టినా తిందు, ఏమి ఇచ్చినా తిందు. ఇదొక పెద్ద సమస్య మా అమ్మాయితోటి. నాకైతే ఇప్పటి నుంచి భయం అనమాట. ఇంకా ఒక వన్ ఇయర్ పోతే కాలేజ్, అండ్ మెయిన్గా టెన్త్కి ఎంత కష్టపడాలి, ఎంత చదవాలి, ఏం పెట్టినా తిందు, ఒక అన్నం తింటుంది అంతే అండి. సో అట్లా ఒక్కొక్కసారి విసుగు కూడా వచ్చేస్తుంటుంది మా అమ్మాయి విషయంలో. బట్ ఫుడ్ సరిగా తిందు, ఈ స్నాక్స్ సరిగా తిందు. ఇంకా ఏం పెడితే కొంచెం ఆ అమ్మాయికి శక్తి వస్తుందో నాకైతే అర్థం కావడం లేదు. హాస్పిటల్లో కూడా చూపిస్తూ ఉన్నాం మేము ఆకలి అవ్వడానికి. ఏం చేసినా కూడా అసలు ఏం అర్థం అవ్వడం లేదు. మీరేమైనా కొంచెం మీకు టిప్స్ తెలిస్తే నాతో షేర్ చేసుకోండి, మా అమ్మాయికి ఉపయోగపడుతుందేమో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో టైం అయితే సెవెన్ థర్టీ అయ్యింది. ఇప్పుడే పిల్లలు school సారీ ట్యూషన్ నుండి అయితే వస్తున్నారు. సో ఇదిగోండి ట్యూషన్ నుండి నేను వీడియో ఆన్ చేశానో లేదో మా పిల్లలు అయితే ట్యూషన్ నుండి వస్తున్నారనమాట. సో వాళ్ళైతే మధ్యాహ్నం అడిగారండి చికెన్ పకోడీ చేయమని చెప్పేసి. సో నేనైతే ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్ళారు కదా, టైం లేదని చెప్పేసి ఉండిపోయాను, ఇంకా తెచ్చిచ్చేవాళ్ళు లేరని చెప్పి. సో ఇంక ఇప్పుడైతే ఆయన తీసుకొచ్చారనమాట. మొత్తం కూడా మిక్చర్స్ పెట్టేసుకున్నాము. సో ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వేడిగా వేద్దాంలే అని చెప్పేసి ఇప్పుడైతే చూపిస్తాను. ఇంకా సాంబార్ అయితే ఉంది, అలసందలు వంకాయలు వేసి చేశాను కదా అదైతే ఉంది, ఇంకా రైస్ కొంచెం ఉంది.
బిస్కెట్ ప్యాకెట్ ఉంటే బినెత్తుకొని పోక.
సో రైస్ అయితే ఇంకొంచెం ఉంది, దానికి ఇంకొంచెం పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. అండ్ ఇంక ఇప్పుడైతే ఆయిల్ లేదని చెప్పేసి ఇంకొస్తూ ఆయిల్ కూడా తీసుకురమ్మన్నా తీసుకొచ్చేసారు. ఇప్పుడైతే ఇంకా వేడివేడిగా వేసి ఇచ్చేసామంటే తినేస్తారనమాట. అది స్మెల్ అక్కడికి వెళ్తుందంట, ఖుషి ఖుషిగా చూడండి స్మెల్. అసలు ఇంకా నేను చేయలే, జస్ట్ కలిపి పెట్టాము, దానికే స్మెల్ వావ్ అంటుంది.
మీకు ఒక చెప్పిన గైస్, మ్యామ్ ఈరోజు ఏం సమర్చిందో అంటే నాకు గుర్తు చెప్తున్నా.
ఇంకా అక్కడ మా అమ్మాయి రాగానే బిస్కెట్స్ అంటే ఎత్తుకెళ్ళక్క అనేసి అంటూ ఉన్నింది కదా, అవి డాగ్స్కి వేయడానికండి.
సో అది ఇంకా ఇప్పుడైతే చకచక వంట అయితే చేసేద్దాం, చూస్తుండండి.
మా వారు డైలీ కూడా నైట్ ఒక సెవెన్ థర్టీ ఎయిట్కి అంతా కూడాను డాగ్స్కి బిస్కెట్స్ అవి వేస్తూ ఉంటారు. సో అట్లా ఇంకా అవి ఇంట్లో స్టాక్ పెట్టుకొని ఉంటారు ఆల్రెడీ, ఇంతకుముందు కూడా చూపించాను కదా మీకు. అవి తీసుకొని వెళ్తున్నారనమాట వేయడానికి. నేనేమో అరుస్తూ ఉంటాను, నువ్వు బిస్కెట్స్ వేస్తావు అవి ఇంటి ముందరికంతా వచ్చేసి గలీజ్ చేసేస్తూ ఉంటాయని చెప్పేసి. సో అట్లా అయినా వినరనమాట, పాపం వాటి ఫుడ్ ఎట్లా అని చెప్పేసి పెడుతూ ఉంటారు. మేము అన్నం ఏదైనా మిగిలినా, ఒకవేళ ఏదైనా కర్రీస్ మిగిలినా మేము వేస్ట్ చేయకుండా తీసుకెళ్ళి వాటికైతే పెట్టేస్తూ ఉంటాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చికెన్ పకోడీ కోసం అయితే మొత్తం మిక్స్ చేసేసి ఇంకా పెట్టేసామన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కన పెట్టేసుకున్నామంటే, ఇంకా లేకపోతే నైట్ అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మరుసటి రోజు చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇంకా పిల్లలు అడిగారు కాబట్టి నైట్ టైం కదా, దీంట్లో హాఫ్ మాత్రం వేస్తానండి, మిగతా అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని రేపైతే వేసిస్తానమాట. ఎందుకంటే నైట్ టైం నాన్ వెజ్ అనేది ఎక్కువగా తిన్నామంటే డైజెస్ట్ అవ్వదు, ఇబ్బంది అవుతుంది, స్టమక్ పెయిన్ వస్తుంది కాబట్టి. సో అందుకే లాలీపాప్స్ ఒక ఫైవ్ ఏమో తీసుకొచ్చారు. ఇంకా లాలీపాప్స్తో పాటు చికెన్ కూడా ఒక కిలో అనమాట. సో ఒక కిలో చికెన్ పకోడీకి ఇంకా లాలీపాప్స్ ఎక్స్ట్రా ఒక ఫైవ్ అనమాట. కాబట్టి ఎక్కువైపోతుంది కదా నైట్ టైంలో అని చెప్పేసి అందులో హాఫ్ వేసాను, మిగతా హాఫ్ అయితే ఎత్తి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేద్దాంలే అని చెప్పేసి. ఆయనకి ఇక్కడైతే కాలుస్తూ ఉన్న ఫస్ట్ లాలీపాప్స్ వేసిచ్చేయమన్నారు. మా వారికి చాలా ఇష్టం లాలీపాప్స్ అంటే, చిన్న పెద్దమ్మాయికి కూడా చాలా ఇష్టం. మేము ఎక్కడైనా బయట తినడానికి వెళ్ళినప్పుడు కూడాను లాలీపాప్స్ ఇవే వాళ్ళు ఎక్కువ ఆర్డర్ చేస్తూ ఉంటారనమాట. బట్ ఎంతైనా హోటల్లో చేసినంత టేస్టీగా మనం చేయకపోవచ్చు, అంత డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మనకి హో రెస్టారెంట్స్కి కానీ మనం చేసే వాటికి కానీ డిఫరెంట్ అనేది ఉంటుంది. బట్ వాళ్ళ హోటల్స్లో ఏంటంటే కొంచెం మసాలా ఎక్కువ అనిపిస్తుంది, మనం న్యాచురల్గా ఉన్న మసాలాలు వేసుకుంటాం కాబట్టి మనకి పెద్దగా అంటే ఎగ్జాక్ట్ టేస్ట్ అయితే రాకపోవచ్చు. సో అది ఇంకైతే ఇక్కడ కొంచెం వేడివేడిగా లాలీపాప్స్ అవి వేసి ఇచ్చేస్తూ ఉన్నా. వాళ్ళు అక్కడ హాల్లో వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. వాళ్ళ వర్క్స్ వాళ్ళు చేసుకుంటూ ఎప్పుడెప్పుడు చేసిస్తానని వెయిట్ చేస్తూ ఉన్నారు. అందులో స్మెల్ కూడా గుమగుమలాడుతూ ఉందన్నమాట. నాకు కూడా తినాలనిపిస్తూ ఉంది. నేను ఈ డైట్ ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అప్పటి నుంచి కూడా చాలా వరకు తగ్గించాను. కాకపోతే వీక్లీ టూ టైమ్స్ అయినా ఖచ్చితంగా తింటానండి. కానీ తిన్నా కూడా ఇంతకుముందు అంత తినేదాన్ని కాదు, కానీ అంటే ఇంతకుముందు కొంచెం ఎక్కువగా తినేదాన్ని నాన్ వెజ్ అంటే. బట్ ఇప్పుడైతే కొంచెం లిమిట్గా అంటే ఒక కప్పే తినాలి అన్నట్టుగా టార్గెట్ పెట్టుకొని అయితే ఇంకా తింటూ ఉన్నానన్నమాట. ఏది కూడా నేను తినే ఫుడ్లో ఏది కంట్రోల్ అనేది లేదు, కాకపోతే లిమిట్గా తింటున్నాను అనమాట. అది తినకూడదు ఇది ఇది తినకూడదు అనేది ఏం లేకుండా లిమిట్గా ఫుడ్ తింటూ ఉన్నాను. కొంచెం కంట్రోల్గా ఉన్నాను అనమాట. క్రేవింగ్స్ అవి తగ్గించుకుంటూ ఉన్నా. ఇంకా బయట ఫుడ్ పానీపూరి కానీ గోబీ కానీ ఈ ఐస్ క్రీమ్స్ కానీ ఇలాంటివన్నిటికీ దూరం అనమాట. నేను ప్రజెంట్ అయితే ఇవి ఏవి కూడా తినట్లేదు. ఇన్ కేస్ ఎప్పుడైనా మేము బయట వెళ్తే కూడా జస్ట్ టీ కాఫీ అట్లాంటిది ఏదైనా తాగుతున్నాం కానీ హెడేక్ అనిపిస్తే, ఈ ఐస్ క్రీమ్స్ కానీ ఇట్లాంటివి ఏవి కూడా తీసుకోవట్లేదు, తినడం లేదు. ఇన్ కేస్ ఒకవేళ తినాల్సిన పరిస్థితి వచ్చిన పిల్లలతో కలిసి జస్ట్ ఒక రెండు స్పూన్లు అంత తినేసి సైలెంట్ అయిపోతాను అనమాట. తినాలనిపించినా కూడా నేను తిన్ను, ఎందుకంటే చాలా కష్టం మనం వెయిట్ లాస్ అవ్వడము. సో అలాంటిది నేనైతే తగ్గుతూ ఉన్నాను. మీలో కూడా చాలామంది అబ్జర్వ్ చేస్తున్నారు, అడుగుతున్నారు. అండ్ చాలామంది మీరు వెయిట్ లాస్ ఎలా అయ్యారక్క అని కూడా అడుగుతూ ఉన్నారు కదండి. సో నేను ఆల్రెడీ వెయిట్ లాస్ నేను ఎలా అవుతున్నానని చెప్పేసి వీడియో కూడా పెట్టాను. సో ఆ వీడియోని అయితే చూడండి, ఇక్కడ స్క్రీన్ పైన కూడా లింక్ అనేది ఇస్తాను, మీరు అది టచ్ చేయగానే వీడియో ఓపెన్ అవుతుంది. అండ్ మీరు అందులో అయితే చూసేయండి నేను ఎలా వెయిట్ లాస్ అవుతున్నాను, మనం ఇంట్లో ఉంటూనే అన్నీ తింటూ సింపుల్గా ఎట్లా వెయిట్ లాస్ అవ్వచ్చు అని చెప్పే వీడియో కూడా చేశాను. ఇక్కడ పైన ఇస్తాను, చూసేసేయండి. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ లాలీపాప్స్ అయితే వేసేసాను. ఇంకా చికెన్ అయితే వేస్తూ ఉన్నాను అనమాట. లాలీపాప్స్ చూసారు కదా, అంత కలర్ఫుల్గా ఉంది కదండి, ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసాంలేండి. సో అట్లా ఇంకా దాని తర్వాత మా వారిని అయితే ఇంకా పిలిచి పిలిచి ఇప్పటికి వచ్చారు. సో పిల్లలు మీరు కలిసి తింటూ ఉండండి, నేను వేడివేడిగా వేస్తూ ఉంటానని చెప్పాను. నాకేంటంటే ఒకసారిగా వేసేసి కూర్చొని తినడం అంటే నాకు నచ్చదనమాట, చల్లారిపోతుంది కదా అప్పటికే. సో అందుకని చెప్పేసి ఫస్ట్ వాళ్ళకి వేసి ఇచ్చేస్తానమాట. వాళ్ళు తింటూ ఉంటే మళ్ళీ నేను లాస్ట్లో ఒక ట్రిప్ వేసుకొని వచ్చి కూర్చొని ప్రశాంతంగా తింటాను. సో అట్లా లాలీపాప్ అయితే ఒకటి తీసుకొని తింటూ కబాబ్ అయితే చేస్తూ ఉన్నాను. కానీ ఇంకా వీళ్ళు మాత్రం ఇక్కడ బుక్స్కి అట్టలు వేసుకుంటూ అయితే తినమని చెప్పాను. బట్ నేను అది వేసేసి తింటానని మా అమ్మాయి సరే అని చెప్పి అక్కడ పెట్టేసి వచ్చేసాను. ఇంక ఇక్కడైతే సెకండ్ ట్రిప్ కూడా అయిపోయింది. చెప్పాను కదా హాఫే వేస్తున్నానని చెప్పేసి. ఇంకా తినడానికంటే అలసందలు వంకాయలు పులుసు పెట్టున్నాను కదా, దాంతోపాటు ఇంకా ఈ చికెన్ పకోడా అయితే వేసుకొని తినేద్దామని చెప్పేసి కొంచెం అయితే వేసాను అనమాట. అండ్ చాలా టేస్టీగా కుదిరింది, చాలా బాగా వచ్చింది. ఇంకా చాలా రోజులుగా అడుగుతున్నారులేండి, మేము గంగమ్మ జాతరకి రిలేటివ్స్ అంతా పిలుచున్నాం కదా ఇంటికి. సో అప్పటి నుంచే మా పిల్లలు అడుగుతూ ఉన్నారనమాట, అమ్మ చికెన్ పకోడీ చేయమా ఈరోజు అందరూ వచ్చారు కదా అని చెప్పేసి. కానీ అవి ప్రాసెస్ ఎక్కువ, లేట్ అయిపోతుంది, మళ్ళీ అందరికీ టైంకి ఫుడ్ అవి ఉండదని చెప్పేసి నేను ఇది ప్లాన్ చేయలేదన్నమాట. బిర్యానీ ఇంకా చాలా ఐటమ్స్ చేశాను కదా మా రిలేటివ్స్ వచ్చినప్పుడు పండక్కి, సో వాటితోనే ఇంకా అడ్జస్ట్ అయిపోయాము, ఇంకా చికెన్ పకోడీ చేయలేదు. సో ఇంకా అప్పటి నుంచి అడిగితే ఈ రోజుటి కుదిరిందండి, దాదాపు నెల పైన అవుతుంది. సో ఇప్పుడు కుదిరిందనమాట, ఇంక ఇప్పుడైతే చేసేసాను. అండ్ హ్యాపీగా పిల్లలు కూడా వెయిట్ చేస్తున్నారు ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పేసి. ఇంకా నేను కూడా అనమాట, నేనైతే ఆగలేక ఒకటైతే ఎత్తుకొని తినేస్తూ ఉన్నా, అంత బాగుంది చూడడానికి తినడానికి కూడా. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you friends.